అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం మునగపాక గ్రామం ఎన్టీఆర్ కాలనీలో డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మునగపాక గ్రామ ఉప సర్పంచ్ బొడ్డేడ అప్పలనాయుడు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని అర్ధరాత్రి భారీ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అభిమానం చాటుకున్నారు. అలాగే బిస్కెట్, స్వీట్స్ తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పేదలకు బియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. అనంతరం జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని రక్తదానం చేసి తమ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా మునగపాక గ్రామ ఉప సర్పంచ్ బొడ్డేడ అప్పలనాయుడు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రాష్ట్రమంతటా సంబరాలు జరుపుతున్నారని తెలిపారు. అలాగే ఆయన జన్మదినం పురస్కరించుకుని చాలా చోట్ల శిబిరాలు, మెడికల్ క్యాంప్స్, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి అభిమానాన్ని చాటుకున్నారని తెలిపారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిపై ఉండే అభిమానం అంచెలంచెలుగా పెరుగుతుందే కానీ తగ్గటం లేదని, తగ్గదని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టెక్కలి పరశురాం, సూరిశెట్టి అప్పలనాయుడు, కోరికొండ కాశీ, బీశెట్టి మధు, వెలగ శివ, బీశెట్టి ఈశ్వరరావు, వేగి కాశీ, బొడ్డేడ అప్పలనాయుడు, మిత్రమండలి సభ్యులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.